సినీ చిత్ర పరిశ్రమలో ఒకేసారి రెండు రకాల విచిత్ర సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకవైపు కొంతమంది సినీ నటులు పెళ్లిపీటలు ఎక్కుతూ సంసార జీవితానికి స్వాగతం పలుకుతూ ఆనందాల నడుమ సంతోషంగా ఉంటే, మరోవైపు ఇంకొంతమంది సంసార జీవితానికి శాశ్వత ముగింపు పలుకుతున్నారు. నిన్న కాక మొన్న దిగ్గజ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ తన భార్య సైరాబానుతో ఇరవై తొమ్మిది సంవత్సరాల సంసార జీవితానికి ముగింపు పలికినట్లు తెలిపారు.
సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్, ఆయన భార్య సైరాబాను విడాకులు తీసుకుంటున్నారు.
ఈ విషయం ఆయన అభిమానులను తీవ్రంగా బాధించింది. ఈ సంఘటన మరొక ముందే ఇప్పుడు కోలీవుడ్ స్టార్ dhanush aishwarya దంపతులు శాశ్వతంగా విడాకులు తీసుకున్నారు. అయితే dhanush aishwarya తాము విడిపోతున్నట్లు రెండు వేల ఇరవై రెండు జనవరిలో ప్రకటించిన విషయం తెలిసిందే. పద్దెనిమిదేళ్ల బంధానికి ముగింపు పలుకుతున్నట్లు అప్పుడే తెలిపారు. ఈ మేరకు ఇద్దరు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ క్రమంలో విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ కేసు విచారణ సందర్భంగా గత వారం కోర్టుకు హాజరయ్యారు. తాము కలిసి ఉండాలనుకోవడం లేదని, విడిపోవాలని నిర్ణయించుకున్నట్టు కోర్టుకు తెలిపారు. ఇరువురి వాదనలు విన్న కోర్టు తుది విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. తాజాగా ఇద్దరికి విడాకులు మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. ఇక సూపర్ స్టార్ రజినీకాంత్ పెద్ద కుమార్తె అయిన ఐశ్వర్య రెండు వేల నాలుగు నవంబర్ పద్దెనిమిదిన dhanushను ప్రేమ వివాహం చేసుకుంది. వీరికి యాత్ర, లింగ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. గత రెండేళ్లుగా వీరిద్దరూ విడివిడిగా జీవిస్తున్నారు. డివోర్స్ ప్రకటన తర్వాత ఈ జంట వారి కుమారుల పాఠశాల కార్యక్రమాల్లో కనిపించారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలు ఐశ్వర్య వద్దే ఉంటున్నారు. అప్పుడప్పుడు తండ్రి dhanush వద్దకు వెళ్లి వస్తున్నట్లు తమిళ మీడియా వర్గాలు పేర్కొన్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు dhanush నయన్ వివాదం కూడా కొనసాగుతోంది. నయనతార తెరకెక్కించిన తన బయోపిక్ డాక్యుమెంటరీలో dhanushకు సంబంధించిన సినిమా క్లిప్ను ఉపయోగించుకున్నందుకు పది కోట్ల నష్టపరిహారం ధావన్ నయన్పై dhanush వేశాడు. దీనికి నయన్ తీవ్రంగా ఖండిస్తూ dhanush ఎలాంటి వాడో, అతని ప్రవర్తన ఎలా ఉంటుందో, అతని విపరీత వైఖరిని విమర్శిస్తూ సోషల్ మీడియాలో లేఖ రూపంలో పేర్కొంది. వీరిద్దరి వివాదం ప్రస్తుతం కోర్టులో కొనసాగుతుంది.